ఆ సెమటి సిక్కల గుర్తుగా అదిగో పచ్చని సేలు పాడుకుంటున్నాయి, ఆడుకుంటున్నాయి. ఈరోజెందుకో వరిసేలు సిన్నబోయినాయి. వరిసేలు అడిగినాయి నీరు దాపెరైతేడాని,
వరిసేలు అడిగినాయి నీరు దాపె రైతేడాని,
పత్తి సేలు అడిగినాయి నెత్తురు జల్లెరైతేడాని,
పత్తి సేలు అడిగినాయి నెత్తురు తల్లె రైతేడాని.
అవి పట్టుకొని ఏడుస్తున్నాయో,
ఎందుకో ఏమో గాని,
తొర్లి దొర్లి ఏడుస్తున్నాయో.
ఎందుకో ఏమో గాని వరిసేలు అడిగినాయి నీరు దాపె రైతేడాని, పత్తి సేలు అడిగినాయి నెత్తురు తల్లె రైతేడాని.
నా పేరు మొగిలి, హుస్నాబాద్ నివాసిని. కృష్ణపల్లి శివార్ల ఐదు ఎకరాల పొలం నాటేసిన. వరి పుట్టకచ్చే దశలో మొత్తం పూర్తిగా ఐదు ఎకరాలు కంప్లీట్గా ఎండిపోయింది. ఇప్పటి వరకు నా లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయింది. అది కాకుండా పైపులు తీసుకురావడానికి యాభై వేల రూపాయలు పైపులు దాపి కూడా నీళ్లు పెట్టిన పెట్టినా కూడా నీళ్ళు వెళ్తారు. పొలం మొత్తం కంప్లీట్గా ఎండిపోయింది. మాకు లోన్ మాఫీ కూడా మొన్న అందులో లోన్ మాఫీ దాంట్లో కూడా లోన్ మాఫీ కాలేదు. రైతు బంధు డబ్బులు కూడా పడలేదు. నిన్ననే కేడీసీ బ్యాంకు నుండి కూడా తిరుమల మేడం ఫోన్ చేసి ఈ ఈ రెండు మూడు రోజుల డబ్బులు కట్టాలి, క్రాప్ లోన్ వడ్డీ కట్టాలి, కట్టకపోతే వడ్డీ టూ పర్సెంట్ ఇంట్రెస్ట్తోని ఈ ఫస్ట్ తర్వాత యాడ్ అవుతుంది అని చెప్పి నేనే ఫోన్ చేసి కేటీసీ బ్యాంకు మేనేజర్ సార్తో కూడా మాట్లాడించి వడ్డీలు ఖచ్చితంగా కట్టాలి, లేకపోతే బాగుండదని చెప్పి హెచ్చరించడం జరిగింది.
బాసుమత్తి అడిగినా చెమట వాసన రైతేడాని, మసూరాలు అడిగినాయి మనసు గల్ల మనిషేడాని, అవి గుద్దుకొని ఏడుస్తున్నాయో,
పంట నష్టం మాకేమన్నా ప్రభుత్వం సాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎందుకో ఏమో గాని,
పొద్దుతోని అడుగుతున్నాయో.
ఎందుకో ఏమో గాని వరిసేలు అడిగినాయి నీరు దాపె రైతేడాని, పత్తి సేలు అడిగినాయి నెత్తురు జల్లె రైతేడాని.
నగాలో నాగలో నగాలో నాగిన నరాలో నాగలో నగాలో.
ఈరోజు హుస్నాబాద్ మండలం పందిళ్ళ గ్రామంలో ఇక్కడ కంసాని కంసాని అశోక్ అనే ఒక రైతు పొలాన్ని పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, ఐదు ఎకరాలు ఆయనే నాటేసిండు. ఇప్పుడు అంత వరంతా ఈంతుంది. కానీ ఆయన ఆయనకున్న బోరు ఈరోజు భూగర్భ జలాలు అడగంటడం వల్ల ఎండిపోయింది.
ఒక పావు గంట సుతా బోర్లో నీళ్లు వెళ్ళలేని పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఈ మెట్ట ప్రాంతంలో ఎప్పటి నుంచో దేశిని మల్లయ్య గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి వరద కాలువ కొరకు కొట్లాడిన సందర్భం ఉన్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ మెట్ట ప్రాంతానికి న్యాయం చేస్తా అని ఆయన గతంలోనే హామీ ఇచ్చి గౌరెల్లి గండి గండిపే గండిపల్లి ప్రాజెక్టును నేను నిర్మిస్తా, ఇక్కడ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం, రైతులకు ఇబ్బంది కలగకుండా ఆదుకుంటా అని చెప్పిన సందర్భం మనం చూసినాం. కానీ ఈరోజు సిపిఐ ఎమ్మెల్యేలు ఇక్కడ అధికారం చేసిర్రు, టిఆర్ఎస్ ఎమ్మెల్యే పదేళ్ళు సతీష్ బాబు ఉన్నాడు. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిండు, ఆయన గెలిచి సంవత్సరం అవుతుంది. గౌరెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటారు, నిధులు వచ్చినాయి అంటారు. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రైతుల పరిస్థితి మాత్రం యాసంగి పంటలు మాత్రం భూగర్భ జలాలు అడిగి అడగంటి చివరి దశలో ఒక పది రోజులు అయితే బయటపడే పరిస్థితులల్లా నీళ్లు వెళ్ళక ఇటు పక్కపొంటి రైతు బావిలు ఉన్నాయి, వాళ్ళని అడుగుతామంటే ఇక్కడ ఈ రైతు దగ్గర కూడా నీళ్లు లేకపోవడం లేకపోవడం వల్ల ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా ఏడ్చుకుంటా పంటలు ఎండిపోయిన సందర్భం సందర్భాలు ఈ నియోజకవర్గంలో చూస్తాను. కానీ ఇది ఒక ఇక్కడ ఒక అలవాటుగా ఒక శాపంగా మారింది. ఇక్కడున్న మంత్రిని నాలుగు వందల కోట్లు తెచ్చినా మూడు వందల కోట్లు తెచ్చినా అంటాడు. మరి ఇదివరకైతే ఎక్కడనైతే మరి కాలువలు తీసింది లేదు, నీళ్ళు వచ్చింది లేదు. మరి ఇక్కడ ఒక దిక్కు బ్యాంకులల్లా పంట రుణాలు లో ఏదైనా లోన్లు తీసుకుంటే ఇక్కడ పంటలు ఎండిపోయిన పరిస్థితి ఉంది. రైతులను వడ్డీ కట్టాలి, లోన్లు కట్టాలని ఇక్కడ ఉన్న కో కేడీసీసీ బ్యాంక్ అధికారులు, వివిధ బ్యాంక్ అధికారులు రైతుల మీద ఇవాళ మార్చి ఎండింగు మీరు ఖచ్చితంగా కట్టాలనే ఒక ఒత్తిడి చేసుకుంటా ఒదిక్కు వాళ్ళని వేధిస్తారు. మరి గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా కూడా ఇప్పటికీ మరి వ్యవసాయ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, మరి ఇక్కడ ఎక్కడ మరి పంటలు ఎక్కడ ఎండిపోతున్నాయి దానికి సంబంధించిన ఒక అంచనా ఇదివరకు ప్రభుత్వం నుండి కూడా ఒక అధికారికంగా మీరు అంచనా వేయాలి. పంట నష్టానికి మనం ఎకరానికి పదివేలు ఇస్తారా, ఇరవై వేలు ఇస్తారా, మరి ఎరువులు ఇస్తారా, లేకపోతే ఇంకేమైనా చేస్తారా అనే విషయం ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మాట్లాడకపోవడం ఇక్కడ బా చాలా బాధేస్తుంది. అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు ఆ ఉన్నాయన్ని దాదాపు ఒక నాలుగు వందల యాభై హామీలు ఇచ్చిండు. కానీ మరి ఇప్పుడు ఇక్కడ రైతుల పట్ల మాత్రం ఇక్కడ మనం మూక మీద చూస్తాను పరిస్థితి దానికి భిన్నంగా ఉన్నది. మరి ఇక్కడ ఇప్పుడు రైతుకు మనం ఒకవేళ మనం చూస్తాం, గతంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది, బీజేపీ ప్రభుత్వం ప ఫసల్ బీమా ప పంట బీమా పథకం తీసుకొచ్చింది. అవి మండల యూనిట్గా తీసుకొస్తే రైతులు బీమా చేస్తే బీమా ఒకవేళ చేస్తే ఆ మండలంలో యాభై శాతం మంది రైతుల పంటలు ఎండిపోతేనే వాళ్ళు బీమా ఇచ్చే నిబంధన పెట్టిర్రు. మరి మండలంలో యాభై శాతం పంటలు అవి ఎండిపోవు. అంత అంత పెద్ద పరిస్థితి రావాలనంటే అది ఎవరకు ఆ నష్టపరిహారం దక్కే సందర్భం ఉండదు. ఇదివరకు కూడా చాలామంది కట్టి కట్టి ఆ బీమాతోని ఎటువంటి ప్రయోజనం లేదని ఆ ఫసల్ బీమా పంట బీమా పథకం కూడా ఎవరు కడతలేరు. ఇప్పటికైనా మేము ఏమంటున్నాం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వ్యక్తిగత పంటల బీమా పథకం ఎకరానికి మూడు వందలు పెడతారా, నాలుగు వందలు పెడతారా, ఒక పథకం తీసుకురారి. ఇప్పుడు ఇటువంటి అప్పుడు ఒకవేళ నీళ్లు లేక ఎండిపోయినా, వడగాళ్ళ వర్షం పడ్డా అక్కడ వాళ్ళు వ్యక్తిగత ఇన్సూరెన్స్తోని రైతుకు ఒక ఎకరానికి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వచ్చే ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ రకంగా రైతులకు వెసు వెసులుబాటు అయ్యే ఒక విధానాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రైతుల మీద మీకు ఏ మాత్రం ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా, మరి పొలిపే ఎండిపోయిన పొలాల దగ్గరికి మరి మీకు వీలు కాకపోతే మీ పక్క పొంటి ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్ళని పోయి చూడు చూడు అనండి. రైతులు ఒక దిక్కు ఏడుతారు, మరి వాళ్ళకు ఏ రకంగా న్యాయం చేస్తారో చేయాలని మేము రైతు సంఘాలు బీఎస్పీ పార్టీ పక్షాన ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
మనిషేడాని అవి గుద్దుకొని ఏడుస్తున్నాయో,
ఎందుకో ఏమో గాని
పొద్దుతోని అడుగుతున్నాయో,
ఎందుకో ఏమో గాని వరిసేలు అడిగినాయి నీరు దాపె రైతేడాని, పత్తి సేలు అడిగినాయి నెత్తురు జల్లె రైతేడాని.
నగాలో నాగలో నగాలో నాగిన నరాలో నాగలో నగాలో నాగలం నగనాలం నగి నగి నరిలో నగాలో నాగినల్ల నగినాలం నగి నరి నగిలో.